Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము ఇరవయవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని కీర్తించడము, స్తుతించడము దేవుని యొక్క భక్తుల ఒప్పిదము. మనము ప్రతిదినము కీర్తించాలి, స్తుతించాలి. అన్నిటికంటే ప్రాముఖ్యముగా పరిశుద్ధ దినమును ఆయనను కీర్తించి స్తుతించి ఘనపరిచేటువంటి అనుభవాన్ని నీవు కలిగి ఉంటే ఆయన నీ ప్రాణమును రక్షించేటువంటి దేవుడు. కొన్ని సమయాల్లో భయంకరమైనటువంటి కష్టాల్లో, శ్రమల్లో జీవితము వెళ్ళిపోతుంది. మరి ఆ సమయంలో, దరిద్రమైనటువంటి సమయంలో కూడా ప్రాణమును రక్షించగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ జీవితాలలో ఏ శ్రమ ఉందో, ఏ భయంకరమైన వేదన ఉందో, ఏ శోధన ఉందో నీ దేవునికి తెలుసు. అయితే నీవు చేయవలసింది ఏంటి అని అంటే, పరిశుద్ధ దినమున పవిత్రముగా దేవుణ్ణి స్తుతించు, దేవునిని కీర్తించు, కొనియాడు. అప్పుడు నీ ప్రాణమును ఆయన రక్షించేటువంటి దేవుడు, నీకు సహాయము చేసేటువంటి దేవుడు అని దేవుని యొక్క లేఖనము వాగ్దానం ఇస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ దినాన్ని జ్ఞాపకం చేసుకోగలుగుతూ ఉన్నావా? సమయానికి వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నావా? దేవుని స్తుతించాలి, ఘనపరచాలని నీకు ఇచ్చినటువంటి శక్తిని, బలాన్ని ప్రభు యొక్క కృపలో ఆయనకు సమర్పించాలనేటువంటి ఆశ నీలో ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఎంత దరిద్రమైన పరిస్థితి నీ జీవితంలో ఉన్నా కూడా ఆయన రక్షించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు నమ్ముకుంటే వ్యర్థమే, మనుషుల వైపు చూస్తే వ్యర్థమే, ప్రభు వైపు చూడు. ఈరోజు పరిశుద్ధ దినాన్ని ప్రభు యొక్క మందిరంలో, సత్యవాక్య మందిరంలో గడపడానికి నీవు హృదయంలో ఒక నిశ్చయతను తీసుకో. దేవుడు నిన్ను దీవించాలని నిశ్చయత తీసుకుంటారు. ఆయన నిన్ను ఖచ్చితంగా ఘనపరుస్తారు. నీ దరిద్రమైన అంతటినీ కూడా తొలగించి దేవుడు గొప్పగా నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. అనేకులకు దీవెనకరంగా నిన్ను చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, అలక్ష్యము చేయక దేవుని సన్నిధికి సమయానికి వెళ్ళి దేవుని యొక్క దీవెనలు పొందుకో. ఆయన కీర్తించు, ఆయన స్తుతించు, ఘనపరచు. ప్రాణంతో ఉన్నందుకు, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యమును బట్టి, ఆయన స్తుతించు, కీర్తించు, ఆయన నీ ప్రాణమును రక్షించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానమును మీ అందరి జీవితాల్లో తెలివిని, జ్ఞానమును, ఆశీర్వాదమును దయచేయలాగున ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలను దీవించండి అయ్యా. మిమ్మల్ని కీర్తించే నోళ్లను అయ్యా, మిమ్మల్ని స్తుతించేటువంటి చేతులను అయ్యా, హృదయాన్ని బిడ్డలకు దయచేయమని అడుగుతూ ఉన్నాం అయ్యా. ఏ దరిద్రమైన పరిస్థితిలో బిడ్డలు ఉన్నారో ప్రభువా, అయ్యా ఏ భయంకరమైన స్థితిలో బిడ్డలు ఉన్నారో ప్రభువా, అయ్యా మీరే సహాయము చేసి ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచమని, రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. మా రక్షకుడుకు నీవే ప్రభువా, మా రక్షణ దుర్గము నీవే నాయన. నీవే సహాయము చేసి మీ బిడ్డల పక్షముగా యుద్ధము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. లేవనెత్తమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుచు ప్రతి బిడ్డను దీవించమని ఈ దినకాలపు దీవెనలతో, వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించమని, రక్షించమని నజరేయుడైన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.